అందరికీ నమస్కారం అండి. Welcome to Attamma's kitchen. ఈరోజు అత్తమ్మాస్ కిచెన్లో అత్తమ్మ చేతితో అదిరిపోయే టేస్ట్తో నామాలు గులివిందలు ఇగురైతే తయారు చేసుకున్నామండి. ఈ నామాలు గులివిందల ఇగురిని ఏ విధంగా తయారు చేసుకుంటారో ఇప్పుడు చూద్దామండి. ఈ విధంగా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్లోకి మనం రాళ్ళుప్పు, అలాగే పసుపు, 3 టేబుల్ స్పూన్ల దాకా కారం అయితే వేసుకుని ఈ చేపలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేటట్టు కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. చేపల కూరలోకి కారం ఎక్కువే పడుతుంది కాబట్టి మనం కారం చూసుకుని అయితే వేసుకోవాలండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడు మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి 4 లవంగాలు, చిన్న చెక్క, ఒక పువ్వు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలు కూడా వేసుకుని ఇది పొడి చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లోకి 2 మీడియం సైజ్ అంత ఉల్లిపాయలు, ఒక టమాటో వేసుకుని ఇది కూడా పేస్ట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని అయితే పెట్టుకుని అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే ఉందో అది వేసుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న చేపలను అయితే వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకుని కూర దగ్గరికి అయిపోయినంత వరకు మగ్గించుకోవాలి. ఫైనల్గా మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడిని, అలాగే 1 టేబుల్ స్పూన్ ఫిష్ మసాలాని వేసుకుని కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా అదిరిపోయే రుచితో నామాలు గులివిందలు ఇగురైతే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అత్తమ్మ చేసిన నామాలు గులివిందుల ఇగురు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఒకసారి ఎలాగుందో చెప్పండి. అలాగే please like, share and subscribe. Thank you for watching.